పొద్దున్నే గాంధీ భవన్లో గొర్రెలు తోలిచ్చిరట. మొత్తం గొల్ల కుర్మోళ్ళందరూ పోయి గాంధీ భవన్లో గొర్రెలు తోలిరట. ఎందుకు? వంద రోజుల్లో రెండవ విడత గొర్రెలు ఇస్తాను, ఐదు వందల రోజులు అయింది, మీ సంగతి ఏంటని గొల్ల కుర్మోళ్ళంతా గాంధీ భవన్ ముట్టడించినట్టు. ఇవాళ గొర్రెలు కూడా పోయినాయట గాంధీ భవన్. మా యాదవుల మంత్రి పదవి సంగతి ఏంటని అడిగిందట. అంటే ఏది చూసినా అంత ఆగమాగం, సగం సగం ఉన్నది. గ్యాస్ పథకం ప్రారంభించింది. ఇక ఏమైంది, మూడు నెలల గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ పైసలు ఊళ్ళకుండా పడతలేవు, బంద్ అయిపోయింది, సబ్సిడీ బంద్ అయిపోయింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నారు, అది పది లక్షల మందికి వేస్తామన్నారు, లక్ష మందికి ఒక్కసారి వేసిండ్రు, దాన్ని బంద్ పెట్టింది, అది కూడా అదే పోయింది. ఇక రాజీవ్ యువ వికాసం అయితే ప్రారంభం కాకముందే ఆగిపోయింది దాని సంగతి. సన్నాలకు బోనస్ అన్నారు, అది కూడా ఉత్తరం అయిపోయింది, తుస్సుమన్నారు. ఇప్పుడు ఈ యాసంగి పంటకు సన్న వడ్లకు ఒక్క రూపాయి కూడా బోనస్ ఇయ్యలే, బోనస్ కూడా అట్టెక్కింది, బోనస్ బోగస్ అయిపోయింది. సో ఒక టాప్ ఇచ్చిండు, బోనస్ బంద్ అయిపోయింది. రాజీవ్ వికాసం స్టార్ట్ కాలే, గ్యాస్ సిలిండర్ మూడు నెలల బంద్ అయిపోయింది, గొర్రెలు బంద్ పెట్టేసిండ్రు, ఏది కూడా చక్కగా లేదు.